మహాసభలను జయప్రదం చేయాలి.
జయప్రదం చేయాలి, జయప్రదం చేయాలి.
ఈ 24వ తారీఖు జరిగే బీడీ మహాసభలను జయప్రదం చేయాలి బీడీ మహాసభలను.
జయప్రదం చేయాలి, జయప్రదం చేయాలి. జయప్రదం చేయాలి, జయప్రదం చేయాలి.
జయప్రదం చేయాలి. 24వ తారీఖు జరిగే బీడీ మహాసభలను జయప్రదం చేయాలి బీడీ మహాసభలను.
జయప్రదం చేయాలి, జయప్రదం చేయాలి. జయప్రదం చేయాలి, జయప్రదం చేయాలి.
జయప్రదం చేయాలి. 24వ తారీఖు జరుగుతున్న బీడీ మహాసభలను జయప్రదం చేయాలి బీడీ మహాసభలను.
జయప్రదం చేయాలి, జయప్రదం చేయాలి. జయప్రదం చేయాలి, జయప్రదం చేయాలి.
జయప్రదం చేయాలి. 24వ తారీఖు జరుగుతున్న బీడీ మహాసభలను జయప్రదం చేయాలి బీడీ మహాసభలను.
జయప్రదం చేయాలి, జయప్రదం చేయాలి. జయప్రదం చేయాలి.
సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల AITC భవన్లో 24వ తారీఖు జరుగుతున్నటువంటి బీడీ మహాసభలను జయప్రదం చేయాలని బీడీ కార్మికులకు ఈరోజు పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. ఈరోజు బీడీ మహాసభ కడపత్రం ఆవిష్కరించుకోవడం జరుగుతూ ఉంది. ప్రధానంగా చూస్తే ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో బీడీ ఫెడరేషన్లో వేలాది మంది, లక్షల మంది పనిచేస్తున్నటువంటి బీడీ పరిశ్రమ చూస్తే ఇవాళ బీజేపీ ప్రభుత్వం 11 సంవత్సరాల అధికారంలో కాలంలో ప్రధానంగా చూస్తే జేఎస్టీ పేరుతో ఇవాళ బీడీ పరిశ్రమల పుర్రె గుర్తుపెట్టి బీడీ పరిశ్రమను కుంటి పట్టిస్తున్నటువంటి పరిస్థితి కేంద్ర బీజేపీ ప్రభుత్వం చేయడం జరుగుతూ ఉంది. ప్రధానంగా చూస్తే కేంద్ర బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానం ఇలా సిగరెట్ ఫ్యాక్టరీలకు, బడా బాబులకు, టాటా అంబానీ ఆదానీలకు లాంటి వాళ్లకు కొమ్ము కాసి ఇవాళ ఈ యొక్క బీడీ పరిశ్రమ, బీడీ మీద పుర్రె గుర్తులేసినటువంటి పరిస్థితి ఉన్నది. ప్రధానంగా మేము ఒకటే అడుగుతా ఉన్నాం, బీడీ రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులకు ఇండ్ల స్థలాలు ఉన్న వాళ్లకు ఇండ్లు కానీ, అదేవిధంగా ఈ ఇండ్ల స్థలాలు లేని వారికి బీడీకి అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో అమలు చేసినటువంటి బీడీ కార్మికుల యొక్క ఇండ్ల స్థలాలు ఇండ్లు కేటాయించినటువంటి పరిస్థితి. కానీ గత 10 సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవాళ బీడీ కార్మికులకు ఎలాంటి స్పందన లేక ఇవాళ వాళ్ళ పెన్షన్లకు కూడా కనీస పెన్షన్ ఇవాళ 6,000 రూపాయలు ఇవ్వాలన్నప్పటికీ దాని మీద ఎలాంటి స్పందన లేక ఇవాళ కాలయాపన చేసినటువంటి పరిస్థితి ఈ సిరిసిల్ల జిల్లాలో ఉంది. ప్రధానంగా చూస్తే వేములవాడలో క్యాన్సర్కు ఇతర ఇతర బీమార్లు అయితే బీడీ రంగంలో తంబాకుతో క్యాన్సర్ వ్యాధులు వస్తున్నాయని కట్టినటువంటి హాస్పిటల్ను తొలగించి తంగెలపల్లిలో నిర్మిస్తున్నామని ప్రభుత్వ హాస్పిటల్ను, అలాంటి హాస్పిటల్ నిర్మించక ఇలా బీడీ కార్మికులకు ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. ఆ హాస్పిటల్ మీద ఎలాంటి చర్యలు చేపట్టలేకపోవడం ఇలా చాలా బాధాకరం. వెంటనే అటువంటి హాస్పిటళ్ళు కూడా ఈ మహాసభలో రూపొందించుకొని దాన్ని కార్యాచరణ తర్వాత భవిష్యత్ తరానికే ఉపయోగపడేకరంగా ఈ బీడీ సంఘం మహాసభలు నిర్వహించడం జరిగింది. అందరూ కూడా బీడీ కార్మికులు అధిక సంఖ్యలో హాజరై 24వ తారీఖు నాడు ఈ యొక్క సభను జయప్రదం చేయాలని AITC జిల్లా సెక్రటరీగా కోరుతా ఉన్నాం.
తారీఖున రాజన్న సిరిసిల్ల జిల్లా బీడీ ఫెడరేషన్ మహాసభ నిర్వహించబోతా ఉన్నాం.
గతంలో కామ్రేడ్ సామల మల్లేశం గారు, బూర శ్రీనివాస్ గారు, పోల్ కొమరయ్య గార్ల ఆధ్వర్యంలో అనేక పోరాటాలు చేసి తెట్టెకుంట కావచ్చు, వేములవాడ ప్రాంతంలో బాలానగర్లో కావచ్చు, బీడీ కార్మికులకు అనేక ఇండ్లను మంజూరు చేయడంలో ఈ కార్మిక పోరాటాలు ఉపయోగపడ్డాయని ఈ సందర్భంగా తెలుపుతా ఉన్నాం. బట్టీవాలా, షేకర్లు, ప్యాకర్లు, గుమస్తాలు, అలాగే ట్రాన్స్పోర్టేషన్ సిబ్బంది, టేకేదారులు వీళ్ళంతా కూడా దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 7 లక్షల మందికి పైగా ఈ బీడీ పరిశ్రమపై ఆధారపడి జీవిస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా కడు పేదరికంలో ఉన్నవాళ్ళు. వాటి మీద అనాలోచితమైన కేంద్ర ప్రభుత్వ నిర్ణయంతో పుర్రె గుర్తని, క్యాన్సర్ గుర్తులని వివిధ పూర్తి స్థాయిలో ముద్రించి ప్రత్యామ్నాయ ఉపాధి మార్గం చూపించకుండా వాటిని కుండుపడేలా చేసిర్రు. అలాగే వాటి మీద అనేకమైన ట్యాక్సీలు వేసి ఆ పరిశ్రమను దెబ్బతీసే విధంగా ఉంది. ఇప్పుడు సిగరెట్ లాంటి పరిశ్రమలకైతే వాళ్ళు విచ్చలవిడిగా అమ్ముకుంటున్నా కూడా వాటి మీద కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ నిర్లక్ష్యంగా ఉండి వాటిని లూజు అమ్మకుండా నిరోధించే చట్టాన్ని చేసినా కూడా లూజు అమ్మే వ్యవస్థ నడుస్తూ ఉన్నా దాన్ని నియంత్రించలేకపోతూ ఉన్నారు. అలాగే బీడీ కార్మికులకు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇంటి నిర్మాణాలు చేపిస్తామని చెప్పి అనేక సార్లు వాగ్దానాలు చేసిర్రు. అలాగే వీళ్లకు జీవనభృతి 4000 ఇస్తా అని అన్నారు. దాన్ని కూడా ఇప్పుడు ఒక సంవత్సరం గడుస్తూ ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి, స్టేట్లో నేషనల్లో బీజేపీ ప్రభుత్వం వచ్చింది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద అనేక ఇండ్లు, లక్షలాది ఇండ్లు పేదలకు కట్టిస్తాము ఉన్నాము అని బీజేపీ ప్రభుత్వం కూడా చెప్తా ఉంది. కానీ తెలంగాణలో బీడీ కార్మికుల వైపు ఎందుకు మీరు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు అని మేము అడుగుతా ఉన్నాం. ఎలాంటి షరతులు లేకుండా వీళ్లకు ప్రతి ఒక్క బీడీ కార్మికులకు జీవనభృతిని మరియు ఇండ్లు లేని నిరుపేదలకు ఇండ్ల నిర్మాణం మరియు స్థలాలు ఉండి వాళ్ళు ఇల్లు కట్టుకోలేని పరిస్థితి ఉన్న వాళ్లకు ఇండ్ల నిర్మాణానికి లోన్లు మంజూరు చేయాల్సిందిగా AITUC రాజన్న సిరిసిల్ల జిల్లా పక్షాన మేము కోరుతా ఉన్నాం. అందుకోసం భవిష్యత్ కార్యాచరణ కోసం ఈ బీడీ ఫెడరేషన్ మహాసభను విజయవంతం చేసి నూతన కార్యవర్గాన్ని ఎన్నుకొని భవిష్యత్తు పోరాటాలకు సిద్ధం కావాల్సిందిగా బీడీ కార్మిక వర్గాన్ని షేకర్లు, ప్యాకర్లు, టేకేదారులు దీనికోసం అందరూ కృషి చేయవలసిందిగా ఈ సందర్భంగా AITUC రాజన్న సిరిసిల్ల జిల్లా పక్షాన మేము కోరుతా ఉన్నాం.